చర్చకు రెడీ. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాల్లో చర్చ చేయడానికి సిద్ధమవుతున్నారు. విభజనకు సంబంధించినటువంటి సమస్యల్లో ఇద్దరు కూడా ఆయన అనుచరుడిగా పనిచేశాడు. శిష్యుడని చెప్పొద్దంటున్నారు, కానీ ఆ అనుచరుడిగా పనిచేసినటువంటి సుదీర్ఘకాలంగా ఈయనకు రాజకీయ భవిష్యత్తు కూడా ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ఇద్దరు కూడా సీఎంలు, సిరొక రాష్ట్రానికి సీఎంలుగా కావడం, తొలిసారిగా విభజనకు సంబంధించినటువంటి 10 సంవత్సరాలుగా పేర్కొన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి. వాటన్నిటిని కూడా సామరస్యంగా పరిష్కరించి రెండు రాష్ట్రాలకు లబ్ధి చేకూరేలా చేయాల్సినటువంటి బాధ్యత ఇద్దరు ముఖ్యమంత్రులపై ఉంది. చంద్రబాబు నాయుడు పై కూడా తెలంగాణకు అన్యాయం చేయకుండా ఉండాల్సినటువంటి గురుతర బాధ్యత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పైనే ఉంది. ఎందుకంటే సుదీర్ఘ కాలంగా కూడా ఇక్కడ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన ఇక్కడ ప్రజలకు అనేక రుణపడి కూడా ఆయన ఉన్నారు. ఆయనను కూడా 2 సార్లు ఇక్కడ ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆవశ్యకత ఉంది. తెలంగాణలో కూడా తెలుగుదేశంకు బలమైనటువంటి పునాదులు ఉన్నటువంటి నేపథ్యం, వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ ఆయన పార్టీని పునర్వైభవం తీసుకురావాలన్నా తెలంగాణకు అన్యాయం జరగకుండా చూడాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రధానంగా చంద్రబాబు నాయుడు పైనే ఉంది అనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు విభజనకు సంబంధించినటువంటి అంశాల్లో వారి యొక్క ఈరోజు సాయంత్రం 6 గంటలకు రాజ్భవన్లో ప్రారంభం కానున్నటువంటి చర్చలకు సంబంధించినటువంటి అంశాలను మనం ఒకసారి చూద్దాం. చర్చకు పెట్టనున్న అంశాలు ఇవే. తెలంగాణ ప్రభుత్వ వర్గాలు తాజాగా పాత అంశాలకు తోడు కొన్ని కొత్త అంశాలను తెరపైకి తెచ్చాయి. అవేంటో చూద్దాం. ఏపీలో కలిపినటువంటి 7 మండలాలు తిరిగి ఇవ్వాలి. ఏపీలోని 1000 కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో తెలంగాణకు భాగం కావాలి. తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందినటువంటి టీటీడీలో తెలంగాణకు కూడా భాగం ఉండాలి. కృష్ణా జలాల్లో ఉన్నటువంటి 811 టీఎంసీల నీటి లభ్యతతో తెలంగాణకు 558 టీఎంసీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కృష్ణా జలాలకు సంబంధించినటువంటి సమాన వాటాని పంచాల్సినటువంటి అవసరం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తెలంగాణ విద్యుత్ సంస్థలకు ఏపీ విద్యుత్ సంస్థలు బకాయి ఉన్నటువంటి 24,000 కోట్లను సత్వరమే చెల్లించాలి. ఏపీకి ఏమైనా చెల్లించాల్సి ఉంటే చెల్లిస్తామంటూ revanth reddy చెప్తున్నారు. ఇది న్యాయమైనటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, తెలంగాణకు సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి అంశాలుగా మనం ఇవి చెప్పొచ్చు. వీటి మీద చర్చ జరిగే అవకాశం ఉంది. మరి ఇద్దరు సన్నిహితులైనటువంటి వీరు ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఇందాక మనం చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు పైనే ఉన్నాయి. విభజన చట్టంలోని 9, 10 షెడ్యూళ్ల సంస్థలే ప్రధాన agenda. CID head quarters, lake view అతిథి గృహం పైన చర్చ.
కొన్ని సమస్యలైనా కొలికి వస్తాయనే అభిప్రాయాలు. విద్యుత్ బకాయిలపై పేచీ విడుతున్న ఆశాభావం. తెలంగాణ నుంచి పాల్గొననున్న బొట్టి, పొంగులేటి శ్రీధర్ బాబు. ఏపీ నుంచి మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, దుర్గేష్. ముఖ్యమంత్రులు భేటీకి ఉమ్మడి జిల్లా ఖమ్మం జిల్లా ప్రజల ఆశలు, జిల్లాలో పరిష్కారానికి ఎదురు చూస్తున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు. ఉద్యోగాల భర్తీపై టెన్షన్ వద్దు, ఉద్యోగులకు న్యాయం జరిగేలా అందిస్తామంటూ చెప్తా ఉన్నారు. సుదీర్ఘ కాలం తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సరికొత్త సన్నివేశం ఆవిష్కృతం కాబోతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు revanth reddy, chandrababu naidu శనివారం సమావేశం కానున్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ ఇందుకు వేదికగా కాబోతుంది. ఈ ఇద్దరు నేతలు సీఎంలుగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా జరుగుతున్న సమావేశం ఇది. ఈ భేటీలో రెండు రాష్ట్రాల మధ్య ఆవిష్కృతంగా ఉన్నటువంటి విభజన సమస్యలపై ఇరువురు సీఎంలు చర్చించనున్నారు. విభజన సమస్యలపై సమావేశం అవుదామంటూ చంద్రబాబు నాయుడే ముందు ప్రస్తావించారు. చంద్రబాబు ప్రస్తావించినటువంటి తర్వాత దానికి తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కూడా సానుకూలంగా స్పందించడంతో ఇప్పుడు ఈ వాతావరణం ఏర్పడింది. ఈ సానుకూల వాతావరణం కలకాలం ఉండాలి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు ఉండి రెండు రాష్ట్రాల అభివృద్ధి కోసం ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా పాటుపడి రెండు రాష్ట్రాల ప్రజలకు అన్యోన్యతను పెంచాల్సినటువంటి గురుతర బాధ్యత వారిపై ఉందని చెప్పొచ్చు. మిగతాది AP CM Chandrababu Naidu Telangana CM Revanth రెడ్డికి లేఖ రాయడం, ఇందుకు revanth reddy స్పందిస్తూ చంద్రబాబు ఆహ్వానించడం అందుకే తెలిసిందే. దీంతో శనివారం సాయంత్రం 6 గంటలకు సీఎంల మధ్య సమావేశం ప్రారంభం కానుంది. సౌహృద ఉద్భావ వాతావరణంలో ఈ భేటీ జరుగుతున్నందున కొన్ని సమస్యలైనా కొలికి వస్తాయని ఇరు రాష్ట్రాల ప్రజలు భావిస్తున్నారు. గతంలో అప్పటి సీఎంలు కేసీఆర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగిన చర్చలు ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వలేదు. దీంతో ప్రస్తుత సీఎంల మధ్య జరుగుతున్న ఈ సమావేశం ఫలఫలితం కావాలని ఆకాంక్ష వ్యక్తమవుతుంది. ప్రతిసారి పేచి పెట్టుకునే బదులు ఇలాంటి చిక్కులెన్నో కొన్ని సమస్యలైనా పరిష్కరించుకుంటే బాగుంటున్న అభిప్రాయం వినిపిస్తుంది. అయితే విభజన చట్టంలో లేనివి ఇప్పటిదాకా చర్చకు రాని కొన్ని కొత్త అంశాలు కూడా సీఎం భేటీలో తెలంగాణ లేవనెత్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. కాగా సీఎంల సమావేశంలో రెండు రాష్ట్రాల నుంచి పలువురు మంత్రులు కూడా పాల్గొననున్నారు. తెలంగాణ నుంచి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పరిశ్రమలు IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, ఇతర అధికారులు పాల్గొంటుండగా ఆంధ్రప్రదేశ్ నుంచి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రోడ్డు రవాణా శాఖ మంత్రి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి, పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, సిఎస్ నీరజ్ కుమార్, ఆర్థిక కార్యదర్శి, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. ఈ సాయంత్రం విభజన సమస్యలే ప్రధాన ఎజెండా. ఈ చర్చల్లో ప్రధానంగా విభజనకు సంబంధించినటువంటి సమస్యలే పరిష్కరించాలని దాని మీదనే నడుస్తూ ఉంది. ఇద్దరు సీఎంల సమావేశం విభజన సమస్యలే ప్రధాన ఎజెండా కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లోని 9వ 10వ షెడ్యూల్లోని ప్రభుత్వ రంగ సంస్థలు, విద్యా సంస్థలు, అకాడమిక్ యూనియన్ ఆస్తులు, అదేవిధంగా 91 సంస్థలు ఉండగా వీటి ఆస్తులు అప్పులు విభజన కేంద్ర ప్రభుత్వం షీలా కీడే కమిటీని నియమించింది. ఈ కమిటీలో 89 సంస్థల ఆస్తులు అప్పులు విభజిస్తూ సిఫార్సు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 89 సంస్థల విభజన సిఫార్సుకు అంగీకరించింది. కానీ తెలంగాణ మాత్రం వీటిలో 68 సంస్థల విభజన సిఫార్సులను మాత్రమే ఒప్పుకుంటుంది. ఈ వ్యవహారంపై సీఎంలు చర్చించనున్నారు. ముఖ్యంగా APS RTC, AP state finance corporation వంటి సంస్థలు ఆస్తులు అప్పులు విభజన పెద్ద చిక్కుముడిగా మిగిలిపోయాయి. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కోల విద్యుత్ బకాయిల పేచీ ఎటు తేలడం లేదు. రాష్ట్రావతరణ అనంతరం 2014 జూన్ 2వ తేదీ నుంచి 2017 జూన్ 10 తేదీ వరకు కూడా ఏపీ జెన్కో నుంచి తీసుకున్నటువంటి విద్యుత్ గాను 3,401.78 కోట్ల సకాలంలో చెల్లించేందుకు ఆలస్య రుసుము సర్ఛార్జ్ కింద 3,315.14 కోట్లు చెల్లించాలని ఏపీ అడుగుతుంది. మొత్తం 6,756 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఏపీ నుంచి తదుపరి 17,828 కోట్లు రావాల్సి ఉందని తెలంగాణ చెబుతుంది. ఏపీకి కావాల్సినటువంటి కరెంటు బిల్లులు, ఆలస్య రుసుము, సర్ఛార్జ్ మొత్తం కూడా 4,887 కోట్లు మాత్రమే అవుతాయని, అవి పోను ఇంకా 12,940 కోట్లు రావాల్సి ఉందని తెలంగాణ వాదిస్తుంది. ఈ వివాదాన్ని తేల్చడానికి చాలా ప్రక్రియలు జరిగినా ఏవి కార్యరూపం దాల్చలేదు. 9వ షెడ్యూల్ సంస్థల సమస్యలపై ఇరువురు సీఎంలు ఒక అవగాహనకు వస్తారని ఆశాభావం వ్యక్తమవుతుంది. ఇక 10వ షెడ్యూల్లోనే మొత్తం 142 సంస్థలు ఉన్నాయి. వీటిలో తెలుగు అకాడమీ, అంబేద్కర్ యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీల వంటి 30 సంస్థలపై వివాదాలు ఉన్నాయి. ఉన్నత సంబంధించినటువంటి 800 కోట్ల బ్యాంకు డిపాజిట్లు ఉన్నాయి. వీటిని జనాభా తమాషాల్లో పంచాలని ఏపీ అడుగుతుండగా ఇందుకు తెలంగాణ అంగీకరించడం లేదు. నగరంలోని భవనాలపై కూడా అనేకమైనటువంటి చిక్కులున్నాయి. హైదరాబాద్లోని కొన్ని భవనాల పరిస్థితి ఎటు తేలడం లేదు. వీటిపై రెండు తెలుగు రాష్ట్రాల పట్టుబడుతున్నాయి. CID head quarter, lake view అతిథి గృహం, పర్మిటేషన్ కార్యాలయ భవనం వంటి వాటిని జనాభా తమాషా 58,032 41.68 ప్రకారం పంచాలని ఏపీ కోరుతుంది. అయితే ఇందుకు తెలంగాణ అంగీకరించడం లేదు. పాత సెక్రటరియట్లో ఉన్నటువంటి భవనాలు, స్థలాన్ని, అసెంబ్లీ ప్రాంగణంలోని శాసనసభ, శాసనమండలి భవనాలను 2019లోనే తెలంగాణకు ఏపీ అప్పగించింది. మార్చి నెలలో సీఎం revanth reddy చొరవతో ఢిల్లీలోని ఏపీ భవన్ వివాదం కూడా పరిష్కారమైంది. ఏపీ భవన్కు సంబంధించినటువంటి పటౌటీ హౌస్, నర్సింగ్ హాస్టల్ను విభజిస్తూ కేంద్ర హోంశాఖ మార్చి 19న తుది నిర్ణయాన్ని ప్రకటించగా ఇందుకు రెండు రాష్ట్రాలు అంగీకరించాయి. మరోవైపు మైనింగ్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి నిధుల పంపిణీ చిక్కుముడికి కూడా విడిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు కూలంకుషంగా చర్చించి సానుకూలమైనటువంటి వాతావరణంలో ఇరు రాష్ట్రాలకు ఎవరికి కూడా నష్టం జరగకుండా రెండు రాష్ట్ర ప్రజలకి, రెండు రాష్ట్రాల ఆర్థిక పురోగతికి కూడా బాటలు వేయడానికి ఈ కీలకమైనటువంటి భేటీ జరుగుతుంది. ఈ భేటీ సానుకూలంగా జరిగి రెండు తెలుగు రాష్ట్రాలకు న్యాయం జరిగే విధంగా సానుకూలంగా ఎటువంటి విభేదాలు వివాదాలు లేకుండా నష్టం జరగకుండా జరగాలని రాష్ట్రాల ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు, విజ్ఞానవంతులు కూడా కోరుతున్నారు.